అందరికీ నరసింహ జయంతి శుభాకాంక్షలు. నరసింహ స్వరూపంగా ఆ చైతన్యం ఇవాళ రోజు ఈ భూమి మీద ఆవిర్భవించిన దివ్య శక్తివంతమైన సమయము. <laughs> శ్రీమన్ నృసింహ విభవే గరుడధ్వజాయ తాపత్రయోపశమనాయ భవౌషధాయ తృష్ణారి వృశ్చిక జలాగ్ని భుజంగరోగ క్లేశవ్యయాయ హరయే గురవే నమస్తే. మాతా నృసింహ పితా నృసింహ భ్రాతా నృసింహ సఖా నృసింహ విద్యా నృసింహో ద్రవిణం నృసింహ స్వామీ నృసింహ సకలం నృసింహ. ఇప్పటిదాకా రజత తులసి దళాలతో చేశాను. నిజ తులసి దళాలతో స్వామివారి నృసింహ ద్వాదశ నామాలు విశేష నామాలతో ఆరాధన. <laughs> శ్రీ మహాజ్వలాయ నమః. శ్రీ ఉగ్రకేసరణే నమః. శ్రీ వజ్రదంష్ట్రాయ నమః. శ్రీ విశారదాయ నమః. శ్రీ నారసింహాయ నమః. శ్రీ కశ్యపమర్దనాయ నమః. శ్రీ యాతుహంత్రే నమః. శ్రీ దేవవల్లభాయ నమః. శ్రీ ప్రహ్లాదవరదాయ నమః. శ్రీ అనంతహస్తకాయ నమః. శ్రీ మహారుద్రాయ నమః. శ్రీ దారుణాయ నమః. గోమయం పైన అలికిన పీఠంపై ఆ దేవతాశక్తి విశేషంగా ఆవాహన జరుగుతుంది. ఆ గోమాత లేనిదే ఏ యజ్ఞము, ఏ ఆరాధన, ఏ దివ్య క్రతువు, ఆ పంచగవ్యాలతోనే సమస్తం నడుస్తాయి. యజ్ఞము, పూజ, అభిషేకము, అనుష్ఠానము, మనుషుల యొక్క ఆరోగ్యము, ఆనందము అన్నీ. జయ గోమాత, జయ లక్ష్మీ నరసింహ స్వామినే నమః.
మరొక్కసారి మాతా నృసింహశ్చ పితా నృసింహ భ్రాతా నృసింహశ్చ సఖా నృసింహ విద్యా నృసింహో ద్రవిణం నృసింహ స్వామీ నృసింహ సకలం నృసింహ. <laughs>